Praise the Lord to all. దేనికోసం సేవ చేస్తున్నావు? పరిచర్య కడుపు కోసం కాదు, పిలుపు కోసం చేయువాడే నిజమైన సేవకుడు. సమూయేలు ప్రవక్త పిలుపు కోసం సేవ చేశాడు, ఆశీర్వాదం పొందాడు. ఏలీ కుమారులు కడుపు కోసం సేవ చేశారు, చివరికి శపించబడ్డారు. ఎలీషా పిలుపు కోసం అన్నిటినీ వదులుకొని పరిచర్య చేశాడు, రెండంతల ఆశీర్వాదములు పొందాడు. గెహజీ కడుపు కోసం సేవ చేశాడు, తన సంతతికి సర్వకాలము కుష్ఠమనే బహుమతి పొందాడు. కనుక దేనికోసం సేవ చేస్తున్నామన్నది ప్రాధాన్యత. మనము దేవుని పిలుపు కోసం సేవ చేయాలి, దేవుని కోసం సేవ చేయాలి. దేవుడి యొక్క వాక్యమును దీవించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.